నమస్తే. అయ్యప్ప స్వామి శరణు ఘోషతో Gaddapotharam Municipality లోని మాదారం దద్దరిల్లింది. మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, వాళ్ళ అన్న సుధాకర్ గౌడ్ ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం అయితే ముగిసింది. మనతో పాటు సురేందర్ గౌడ్తో పాటు కుటుంబ సభ్యులంతా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మొదటిసారి కన్యస్వామిగా సంపత్ మాల ధారణ చేయటంతో అయ్యప్ప పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. సంపత్ మనతో ఉన్నారు. స్వామి, ముందుగా నమస్తే. మొదటిసారి అనుకుంటా బహుశా మీరు మాల వేయటం.
అవును స్వామి, అవును. ఫస్ట్ టైం ఇది కన్యాస్వామి ఇప్పుడు.
సో గతంలో పడి పూజలకి మీరు వెళ్ళుంటారు. ఇప్పుడు మీ చేతుల మీద మీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరిగింది, ఎట్లా అనిపించింది?
అంటే మన ముందు పడి పూజలు చూస్తుండే నార్మల్గా, ఇప్పుడు పడి పూజ చేయడం చాలా మంచిగా అనిపించింది. ఈ అయ్యప్ప ఎప్పుడు మన చెంబడి ఉండాలని కోరుకుంటున్నాం.
మీ ఫ్రెండ్స్ని చాలామందిని ఇన్వైట్ చేసినట్టున్నారు మీరు.
అవును స్వామి, ఫ్రెండ్స్ కూడా అందరు వచ్చారు, అందరు కుటుంబ సభ్యులు, స్వాములు కూడా అందరూ మంచిగా వచ్చారు. పూజ మంచిగా ఘనంగా జరిగింది. స్వామి శరణం.
ఎట్లా మీరే అడిగారా అయ్యప్ప పడి పూజ పెట్టాలి ఈ ఇయర్ అని చెప్పి, లేకపోతే ఇంట్లో వాళ్ళు చెప్పారు?
నార్మల్గా అట్లా అయిపోయింది అనుకున్నాం కానీ నార్మల్గా అయిపోయింది స్వామి.